Welcome to Sanathan channel. నేను మీ రాజు. ఇప్పుడు మీరు చూస్తున్న ట్రైను కాజీపేట టౌన్ రైల్వే స్టేషన్లోకి వచ్చింది. ఈ కనిపిస్తున్న station Kazipet town railway station. ఈ Kazipet town railway station Kazipet flyover bridge కింద ఉంది. చూపిస్తున్న విధంగా కాజీపేట ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కింద ఉంది. ఈ ట్రైన్లో ఏమి రవాణా చేస్తారు అన్న విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. ఈ ట్రైన్ పైన కారు గుర్తు ఉంది. ఈ కారు గుర్తు ఉంది కాబట్టి ఈ ట్రైన్లో ఖరీదైన కార్లను, స్విఫ్ట్ డిజైర్ లాంటి ఖరీదైన కార్లను రవాణా చేస్తూ ఉంటారు. మీరు ఎప్పుడైనా ఈ ట్రైన్ను చూసి ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలను కామెంట్ చేయగలరు. ఈ ఖరీదైన కార్లను, లక్షల కొద్ది ఖరీదైన విలువైన కార్లను ఈ ట్రాన్స్పోర్టు చేయడానికి ఈ ట్రైన్ను రైల్వే శాఖ వారు ఉపయోగిస్తూ ఉంటారు. ఈ ట్రైను కాజీపేట టౌన్ రైల్వే స్టేషన్కు వచ్చింది. ఈ టౌన్ రైల్వే స్టేషన్లో వచ్చినటువంటి ఈ ట్రైన్లో ఇందులో ఖరీదైనటువంటి కార్లు, స్విఫ్ట్ డిజైర్ లాంటి లక్షల ఖరీదైనటువంటి కార్లు ఇందులో రవాణా చేస్తూ ఉంటారు. ఖరీదైన కార్లను రవాణా చేయడానికి రైల్వే శాఖ వారు ఇలాంటి రైలు బండ్లను ఉపయోగిస్తూ ఉంటారు. ఇలాంటి రైలు బండ్లలో ఈ ఖరీదైన కార్లను చూపిస్తున్న విధంగా ఎంతో అందంగా ఉన్న ఖరీదైన కార్లను రవాణా చేయడానికి రైల్వే శాఖ వారు ఈ రైలు బండ్లను ఉపయోగిస్తూ ఉంటారు. ఈ చూపిస్తున్న రైలు బండ్లలో మాత్రమే ఈ ఖరీదైన కార్లకు రవాణా అనేది చేయడము తేలిక అవుతుంది. అలాగే భద్రత కూడా ఉంటుంది. ఈ రైలు బండ్ల మీద ఈ కారు గుర్తులను ముద్రించి చిత్రించడం జరిగింది. ఈ చిత్రించడం ద్వారా ఈ ట్రైన్లో కార్లను రవాణా చేస్తున్నారన్న విషయాన్ని తెలియజేయడానికి ఈ కారు గుర్తులను చిత్రించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ట్రైను కాజీపేట ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కింద ఉన్నటువంటి కాజీపేట టౌన్ రైల్వే స్టేషన్కు వచ్చింది. ఈ ఖరీదైన కార్లను రవాణా చేయడానికి రైల్వే శాఖ ఈ రైలు బండ్లను ఉపయోగిస్తూ ఉంటారు. ఈ రైలు బండ్లను మాత్రమే ఈ విధంగా రైలు ఈ కోచ్ బోగీల పైన కారు గుర్తులను గుర్తించారు. కారు గుర్తులను చిత్రించడం ద్వారా ఈ రైలు కోచ్ బోగీల పైన ఈ కారు గుర్తులను, కారు చిత్రాలను చిత్రించడం ద్వారా ఈ రైలు కోచ్లలో ఈ కారు గుర్తులను గుర్తించడం ద్వారా ఈ రైల్వే కోచ్లో కార్లను రవాణా చేస్తున్నారన్న విషయాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. ఈ ఖరీదైన కార్లను రైల్వే శాఖ రవాణా చేయడానికి ఈ విధమైనటువంటి రైలు బోగీలు ఉన్నటువంటి రైలును ఉపయోగిస్తూ ఉంటుంది. దీని ద్వారా సురక్షితంగా కార్లను గమ్యస్థానానికి చేర్చడం జరుగుతుంది. అలాగే తొందరగా, చాలా తొందరగా, వేగంగా కార్లను రవాణా చేయడానికి వీలవుతుంది. ప్రస్తుతం కాజీపేట టౌన్ రైల్వే స్టేషన్లో ఈ కార్లను రవాణా చేస్తున్నటువంటి ట్రైను ఇక్కడ వచ్చి ఆగింది. ఈ వచ్చినటువంటి ట్రైన్లో ఉన్నటువంటి కార్లను మీకు చూపించడానికి ఈ వీడియో చేస్తున్నాను. చాలామందికి మనలో కార్లను, ఖరీదైన కార్లను రవాణా ఏ విధంగా చేస్తారు, అవి మనకు ఏ విధంగా అందుబాటులోకి వస్తాయన్న విషయం తెలియదు. ఈ వీడియో చూడడం ద్వారా ఖరీదైన కార్లను రవాణా చేయడానికి రైల్వే శాఖ ఈ కార్లను ఉపయోగిస్తుందని తెలుస్తున్నాను.